హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈరోజు ఏపీ క్యాబినెట్ సమావేశం అయితే జరిగింది. ఇక పూర్తయిన క్యాబినెట్ సమావేశంలో ఏమేమి కీలక నిర్ణయాలు తీసుకున్నారు ఏంటనేది అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చించి ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా చూస్తే రాష్ట్రంలోని మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణ పథకం అమలు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇక అలాగే ఆగస్టు 15 నుండి స్వాతంత్ర దినోత్సవ కానుకగా దీన్ని అమలు చేయబోతున్నారు, ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని. ఇక అలాగే AP land initiatives and tech హబ్స్కి సంబంధించి అలిఫ్ పాలసీ 4.0 దీనికి కూడా క్యాబినెట్ అయితే ఆమోదముద్ర వేసింది. ఇక 22 ఏపీ టూరిజం డెవలప్మెంట్ హోటళ్లు, 6 క్లస్టర్ల పరిధిలో రిసార్టుల ఆపరేషన్లకు కూడా ఏజెన్సీల ఎంపికకు వీసీ అండ్ ఎండీకి కూడా అనుమతులు మంజూరు చేసింది. ఇక అలాగే మరో నిర్ణయం చూస్తే తిరుపతి రూరల్ మండలంలోని పేరూరు గ్రామంలో 25 ఎకరాల భూమికి బదులుగా గతంలో ఓబేరాయ్ హోటళ్ల గ్రూప్కు నిర్మాణానికి ఇచ్చిన టీటీడీ ల్యాండ్ బదిలీని రద్దు చేస్తూ క్యాబినెట్ అయితే కనుక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక ఎస్బీఐ, యూబీఐ బ్యాంకులకు సంబంధించి 900 కోట్ల గ్యారంటీని పవర్ సెక్టార్లో ఇస్తూ తీసుకున్న నిర్ణయానికి కూడా ఏపీ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మరోవైపు హెయిర్ కటింగ్ సెలూన్లు అన్నింటికీ కూడా ఉచిత విద్యుత్తును అంటే 150 యూనిట్ల నుంచి 200 యూనిట్లకు పెంచే అంశంపై కూడా మంత్రిమండలిలో ఆమోదం అయితే లభించింది. ఇక ఎక్కడైతే సెలూన్స్ ఉంటాయో వాటన్నిటికీ కూడా 200 యూనిట్ల వరకు కరెంటు ఉచిత విద్యుత్తును అయితే అందజేస్తున్నారు. ఇక అలాగే ఏపీ ఎస్పీడీసీఎల్లో అలాగే ఏపీసీపీడీసీఎల్కి సంబంధించి 3,545 కోట్లు, అలాగే 1,029 కోట్లు వరుసగా గతంలోనే పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ మంజూరు చేసిన రుణానికి కానీ ప్రభుత్వం గ్యారంటీపై క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నారు. ఇక అలాగే పాఠశాల విద్యలో పలు జీవోలను నోటిఫికేషన్కి సంబంధించి కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది క్యాబినెట్. ఇక కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా దాని అనుబంధ సంస్థలు ఏవైతే ఉన్నాయో అలాగే రెవల్యూషనరీ డెమోక్రటిక్ ఫ్రంట్లపై మరో ఏడాది నిషేధం పొడిగిస్తూ మంత్రిమండలిలో నిర్ణయం తీసుకున్నారు. మరోవైపు పుట్టపర్తి, మొవ్వ, గన్నవరం, గాజువాక, తిరుపతిలో 5 అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ పోస్టులు కూడా రెగ్యులర్ బేసుల మీద పోస్టుల క్రియేషన్ కూడా క్యాబినెట్ ఆమోదం తెలిపింది. అలాగే కొత్త బార్ పాలసీ అయితే కనుక తీసుకురాబోతున్నారు సెప్టెంబర్ 1 నుంచి. ఈ పాలసీకి కూడా ఆమోదం తెలిపింది క్యాబినెట్. ఈ బార్ పాలసీ 2025-28 వరకు కూడా ఆమోదం తెలిపింది క్యాబినెట్. ఇక అలాగే కొత్త బార్ పాలసీలో కళ్ళు గీత కార్మికులకు 10% షాపులు అయితే కేటాయించనున్నారు. ఇక అలాగే ఏపీఐఐసికి సంబంధించి 7,500 కోట్ల రూపాయల రుణం తీసుకునేందుకు కూడా క్యాబినెట్ ఆమోదం తెలిపింది. ఇక పారిశ్రామిక పార్కుల అభివృద్ధి, భూసేకరణ కోసం నిధుల వినియోగం, అలాగే ఇంకా మొత్తంగా అటు మహిళలు, ఇటు హెయిర్ కటింగ్ సెలూన్లు, మరోవైపు గీత కార్మికులకు, ఇంకోవైపు పారిశ్రామిక వర్గాలన్నిటికీ కూడా గుడ్ న్యూస్ చెప్తూ ఈ కీలక నిర్ణయాలు తీసుకున్నారు ఏపీ క్యాబినెట్లో అయితే కనుక. సో లేటెస్ట్ అప్డేట్స్కి కోసం ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.